సుమిత్ర, మిర్జాగూడ ఇటు బస్సు ప్రమాద ఘటనకు సంబంధించి వైపు పోలీసుల దర్యాప్తు కొనసాగుతుంది. దీనికి సంబంధించి కూడా ప్రధానంగా మితిమీరిన వేగంతో టిప్పర్ డ్రైవర్ పరిమితికి మించి లోడ్తో కంకరతో వెళ్లడంతో కూడా ఈ ఘోర దుర్ఘటన చోటు చేసుకున్నట్టు ఇప్పటికే ప్రాథమికంగా పోలీసులు కూడా నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ ఘటనకు సంబంధించి టిప్పర్ డ్రైవరు చనిపోయాడు. అతడు మార్గం మధ్యలో ఓనర్ లక్ష్మణ్ సంబంధించి టిప్పర్ డ్రైవరు ఓనర్ లక్ష్మణ్ కొద్ది దూరం నడిపిన తర్వాత కూడా ఈ ప్రమాదానికి కారణమైన వ్యక్తి మధ్యలో ఆ టిప్పర్ను తీసుకున్నట్టు ఇప్పటికే ప్రాథమికంగా ఇటు చేవెళ్ల పోలీసులు దీనికి సంబంధించి ప్రత్యేకంగా దర్యాప్తు చేస్తున్న పోలీసు ఉన్నతాధికారులు కూడా గుర్తించిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి స్థాయిలో తర్వాత ఘటన చోటు చేసుకున్న తర్వాత కూడా ప్రభుత్వం ఎంక్వైరీకి ఆదేశించి జారీ చేసిన నేపథ్యంలో కూడా పోలీసులు ప్రాథమిక సమాచారం రాబట్టే ప్రయత్నం చేశారు. ఇక ఆర్టీసీ కండక్టర్ రాధా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా ప్రస్తుతానికైతే ఈ ఘటనకు సంబంధించి కేసు నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక వాస్తవానికి ఈ ఘటన ఒక పంతొమ్మిది మంది కుటుంబ పంతొమ్మిది మందికి సంబంధించిన కుటుంబాల్లో పెను విషాదాన్ని నింపినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఒక్కొక్కరిది ఒక గాథగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ముగ్గురు పిల్లలకు సంబంధించిన ఒక ఫ్యామిలీ, అదేవిధంగా భార్యాభర్తలు మన భర్తకి హాస్పిటల్లో చూపించేందుకు వెళ్తున్న సందర్భంలో ఘటన చోటు చేసుకున్న తర్వాత అభం శుభం తెలియని ఒక చిన్నారి, నాలుగు నెలల సంబంధించిన చిన్నారి కూడా చనిపోవడం ప్రస్తుతానికి అయితే తీరని విషాదంగా నింపుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఘటనకు సంబంధించి ఆ తర్వాత ప్రమాదం చోటు చేసుకోవడంతో ఆ ప్రమాదంలో చనిపోయిన స్పాట్లో కంకర్లో కూరుకుపోయిన వారందరినీ కూడా మృతదేహాలను చేవెళ్ల హాస్పిటల్ తీసుకొచ్చి ఆ తర్వాత మృతదేహాలను గుర్తించి ఐడెంటిఫై చేసిన తర్వాత వారి కుటుంబ సభ్యుల సమక్షంలో ఇటు పోస్ట్ మార్టం పూర్తి చేసి ఆ తర్వాత పంతొమ్మిది మందికి సంబంధించి కూడా ఒక్కొక్క మృతదేహానికి పదిహేను నుంచి ఇరవై నిమిషాల మధ్యలో పోస్ట్ మార్టం పూర్తి చేసి కూడా బంధువులకు అప్పచెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ పంతొమ్మిది మృతదేహాల్లో చివరి వరకు సాయంత్రం నాలుగైదు గంటల వరకు కూడా ఒక మహిళ మృతదేహానికి సంబంధించి కూడా కొంత సమాచారం రాకపోవడంతో కూడా కొంత ఆలస్యమైంది. కానీ ఆ తర్వాత ఆ మహిళకు సంబంధించిన బంధువులు కూడా ఇక్కడికి చేరుకోవడంతో ఆ తర్వాత ఆ పంతొమ్మిది మంది సంబంధించిన మా పోస్ట్ మార్టం కూడా పూర్తయినట్టుగా చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎక్కువగా తాండూరు ఆ విలేజ్కి సంబంధించిన ప్రజలే ఎక్కువగా ప్రయాణికులే ఈ ప్రమాదంలో మృతి చెందినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. వారి కుటుంబంలో ఒక తీవ్ర విషాదాన్ని నింపినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఇక పంతొమ్మిది మంది చనిపోతే పదిహేను మందికి సంబంధించి కూడా చాలామంది అందులో మేజర్, మైనర్ ఇంజూర్డ్ అయిన వారు కూడా ఉన్నట్టుగా మనకైతే సమాచారం ఉంది. స్థానికంగా చేవెళ్ళలోని పట్నం మహేందర్ రెడ్డి జనరల్ హాస్పిటల్లో వారికి మెరుగైన చికిత్స కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అందులో ఇద్దరిని కొద్దిసేపటి క్రితం డిశ్చార్జ్ చేశారు. పదమూడు మందికి సంబంధించిన ఆరోగ్య పరిస్థితిని కూడా ప్రస్తుతానికైతే వైద్యులు వాకప్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక మెరుగైన చికిత్స కోసం ఈ కండక్టర్ ఎవరైతే ఆర్టీసీ బస్సు డ్రైవర్ సంబంధించిన కండక్టర్ రాధా ఉన్నాడో అతడికి కొంత మైనర్ సర్జరీ చేయాల్సిన అవసరం ఉండడంతో అతన్ని ఇక్కడ నుంచి కూడా హైదరాబాద్కి షిఫ్ట్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఎప్పుడు లేని విధంగా చేవెళ్లలో ఒక దుర్ఘటన, టిప్పర్ లారీ లారీ ఘటనకు సంబంధించి కూడా చోటు చేసుకోవడంతో కూడా స్థానికంగా అందులో చనిపోయిన వారు కావచ్చు, కొంతమంది చిన్నారులకు సంబంధించి కావచ్చు, వివిధ రకాల సంబంధించిన వర్గాలకు సంబంధించిన వారు ఉండడంతో కూడా ఆ మృతదేహాలు తరలించే క్రమంలో ఇక్కడ తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నట్టుగా మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతానికి అయితే ఘటనకు సంబంధించి పదమూడు మందికి సంబంధించి స్థానిక ఆసుపత్రుల్లో చికిత్స పొందుతారు. ఇక ఈ ఎంటైర్ పంతొమ్మిది మందిని పొట్టున పెట్టుకున్న టిప్పర్ ఓనర్ ఎవరైతే ఉన్నారో అతను లక్ష్మణ్ ప్రస్తుతం నిమ్స్ నిమ్స్ ఆసుపత్రిలో కూడా చికిత్స పొందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ ఘటనకు సంబంధించి ఒకవైపు ప్రభుత్వం ఇప్పటికే చనిపోయిన వారికి క్షతగాత్రులకు కూడా నష్టపరిహారం ప్ర ప్రకటించిన పరిస్థితి. కాబట్టి పూర్తి స్థాయిలో ఇప్పుడే కాదు, గతంలో చేవెళ్ళ ఇటు వికారాబాదు ఈ రోడ్డు మార్గంలో కూడా చాలా రోడ్డు ప్రమాదాలు జరిగినట్టుగా స్థానికులు చెప్తున్నారు. పాలకుల నిర్లక్ష్యం కారణంగా కూడా మరొకసారి పంతొమ్మిది మందిని బలి తీసుకున్నట్టుగా స్థానికులు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఇప్పటికైనా వికారాబాద్ చేవెళ్ళ అనేది కేవలం రెగ్యులర్గా కాకుండా వీకెండ్స్లో కూడా ఎక్కువ నగరం నుంచి కొన్ని లక్షల మంది ఇటు విహారయాత్రకు వస్తుంటారు. కాబట్టి ఇప్పటికైనా ఈ రోడ్డు మార్గాన్ని మరమ్మతు చేయాలంటూ కూడా స్థానికులు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. కొద్ది ఏడాది క్రితం, సరిగ్గా ఏడాది క్రితం ఎక్కడైతే మీర్జాగూడకి కూతవేటు దూరంలో రోడ్డు పక్కన కూరగాయలు అమ్ముకుంటున్న సంబంధించిన అక్కడైతే వాళ్ళ మీద కూడా టిప్పర్, అదేవిధంగా అక్కడ గ్రానైట్ లారీ తీసుకెళ్లడంతో నలుగురు చనిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో గత ఒక ఘటనకు సంబంధించి కూడా పద్నాలుగు మంది చనిపోయారు. తాజాగా పంతొమ్మిది మంది చనిపోవడంతో కూడా ఈ ఈ ప్రాంతంలో అత్యంత పెద్ద పెద్ద ఘటనగా ప్రస్తుతం స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో ఆ ప్రైవేట్ హాస్పిటల్ చికిత్స పొందుతున్న ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉన్నట్లుగా తెలుస్తుంది.